ఈరోజు మనము 5th క్లాస్లోని 2nd lesson సాయం అనేటువంటి సంసిద్ధత పాఠం గురించి తెలుసుకోబోతున్నాం. సాయం అనేటువంటి సంసిద్ధత పాఠం గురించి తెలుసుకోబోతున్నాం. ఈ సాయం అనేటువంటి పాఠ్యభాగము పరోపకార ఇతివృత్తం. పరోపకార ఇతివృత్తం అంటే భూతదయ కలిగినటువంటిది. పరోపకారం అంటే భూతదయ కలిగినటువంటిది. అలా పరోపకార ఇతివృత్తంలో కొనసాగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ సాయం అనేటువంటి పాఠ్యభాగము కథన ప్రక్రియకు చెందినటువంటిది. కథన ప్రక్రియకు చెందినటువంటి పాఠ్యభాగం. ఇక సామర్థ్యాల్లోకి వచ్చేస్తే పాఠ్యభాగం మీరు గమనించినట్లయితే పాఠ్యాంశంలో మొదటిగా వచ్చినటువంటిది చిత్రాన్ని చూడండి, ఆలోచించి మాట్లాడండి. ఇది ఈ పాఠ్యభాగం సామర్థ్యం వచ్చేసి చిత్రం చూసి చూడటం, ఆలోచించడం, మాట్లాడడం అనేటువంటివి సామర్థ్యాల కిందకు వస్తాయి అన్నమాట. ఇక్కడ చిత్రంలో ఏం జరుగుతుంది? చిత్రంలో ఒక విద్యార్థిని తాతగారిని రోడ్డు దాటిస్తుంది. ఒక విద్యార్థి తాతగారిని రోడ్డు దాటిస్తూ ఉంది. చిత్రంలో ఎవరెవరు ఉన్నారు, ఏమేం చేస్తున్నారు? చిత్రంలో ఒక ఆటో డ్రైవరు, ద్విచక్ర వాహనదారుడు, ఒక విద్యార్థి, ఒక పెద్ద ఆయన ఉన్నారు. పెద్ద ఆయన మరియు విద్యార్థిని రోడ్డు దాటుతున్నారు. వాహనదారులు అందుకు ఆగారు. నెక్స్ట్ థర్డ్ వన్, మీరు ఎప్పుడైనా ఎవరికైనా సహాయం చేశారా? అప్పుడు మీకేమనిపించింది? చేశాను. ఆ సమయంలో నాకు చాలా ఆనందం అనిపించింది. నా ఇంట్లో వాళ్ళు, స్నేహితులు నన్ను మెచ్చుకుంటారనిపించింది. అది నాకు చాలా గొప్ప విజయం అనిపించింది. తోటి వారికి సహాయం చేసే అవకాశం నాకు కలిగింది కదా అని సంతోషం కలిగింది. అందరూ నా గురించి గొప్పగా చెప్తూ ఉంటే నా తల్లిదండ్రులు ఆనందించారు కదా అనిపించింది. కవి పరిచయం. కవి జాకోఫ్. ఈయన 1913 నుంచి 1991 వరకు ఆయన యొక్క కాలము. అయితే ఈయన యొక్క విశేషాంశాలు వచ్చేసి జాక్ కోఫ్ దక్షిణాఫ్రికా నవలా రచయిత, అంతేకాకుండా కథా రచయిత కూడా, కవి సంపాదకుడు. అలానే ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి సాయం అనే పాఠము అనువాద కథ. జాన్ కోఫ్ దక్షిణాఫ్రికా నవలా రచయిత, కథా రచయిత, కవి సంపాదకులు, అనువాద కథ. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి పాఠ్యభాగము అనువాద కథ, సంసిద్ధత పాఠం అన్నమాట. సాయం అనే పాఠం.
ఇక పాఠ్యభాగము. రవికి పక్షులంటే చాలా ఇష్టం. వాటికి మధురమైన కిలకిల రావాలు వినటం మరీ ఇష్టము. వాటి మధురమైన కిలకిల రావాలు వినటం మరీ ఇష్టము. రవి నిద్రలేవగానే కిటికీ దగ్గరకు వచ్చి నిలబడతాడు. అక్కడ ఉన్నటువంటి పక్షులను చూస్తూ వాటి ధ్వనులను వింటూ, ధ్వనులు అంటే ఇక్కడ శబ్దాలు అని అర్థం అనమాట. వాటి ధ్వనులను వింటూ తన దినచర్యను మొదలు పెడతాడు రవి. ఆ అందమైనటువంటి చిన్న చిన్న పక్షులు ఎక్కడి నుండి వస్తాయో, ఎక్కడికి వెళతాయో అని ఆలోచిస్తూ ఉంటాడు రవి. రవికి ఈ పక్షుల యొక్క కిలకిల రావాలంటే చాలా ఇష్టము. మరలా ఒక్కొక్కసారి కూర్చొని అనుకుంటాడట, ఈ పక్షులు ఎక్కడి నుంచి వస్తాయి, ఎక్కడికి వెళ్ళిపోతాయో అని ఆలోచిస్తూ ఉంటాడట. ఒకరోజు ఉదయము ఒక పెద్ద పక్షుల గుంపు వచ్చింది. రోజులాగే అవి విద్యుత్ తీగల మీద కూర్చున్నాయి. కిచకిచమంటూ రెక్కలాడిస్తూ ఉన్నాయి. చీటికి మాటికి ఎగురుతూ మళ్ళీ వచ్చి అదే తీగపై వాలుతున్నాయి. ఇదంతా రవి ఆసక్తిగా చూస్తున్నాడు. ఇక్కడ ఆసక్తి అనే పదం ఉంది. ఆసక్తి అంటే ఏంటి? ఆపేక్ష అని అర్థం అనమాట. ఆపేక్షగా చూస్తూ ఉన్నాడు. కొద్దిసేపటికే ఒక్కొక్కటి పక్షులన్నీ ఎగిరిపోసాగాయి. కానీ ఒక పిచ్చుక అక్కడే ఉండిపోయింది. పక్షులన్నీ ఎగిరిపోయాయట కొంతసేపటికి, కానీ ఒక పిచ్చుక మాత్రం అక్కడే ఉండిపోయిందట కరెంటు తీగ మీద. అది ఎగరడానికి ప్రయత్నిస్తోంది, కానీ ఎగరలేకపోతుంది. రవి ఆ పిచ్చుకను చూశాడు. ఆ పిచ్చుక కాలు తీగలో ఇరుక్కుపోవటాన్ని గమనించాడు రవి. అమ్మా, అటు చూడు, ఆ పిచ్చుక తీగలో ఇరుక్కుపోయింది అన్నాడు. పర్వాలేదు లేరా, కాసేపు అయితే అది ఎగిరిపోతుంది. అది వాళ్ళ అమ్మ కాదమ్మా, అది కాదమ్మా, దాని కాలు తీగలో ఇరుక్కుపోయింది, అందుకే ఎగరలేకపోతుంది అన్నాడు రవి. ఇలా తీగల్లో ఇరుక్కుపోతూనే ఉంటాయి, నువ్వు లోపలికి రా, దాని గురించి నువ్వేమీ ఆందోళన పడాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. పక్షులన్న తర్వాత ఎగురుతూ ఉంటాయి, అక్కడ ఉంటాయి. ఏదైనా ఇరుక్కుపోయినా సరే కానీ మరలా 10 నిమిషాలు 15 నిమిషాల తర్వాత అవే సర్దుబాటు చేసుకొని మరలా ఆకాశంలోకి ఎగురుతాయి. నువ్వు వచ్చేసి లోపలికి అని చెప్పని రవిని వాళ్ళమ్మ లోపలికి రమ్మని చెప్పి పిలిచిందనమాట. పాపం అమ్మ, నువ్వు కాస్త ఆలోచించు, ఇది ఈ తీగలో రాత్రంతా ఇరుక్కుపోయి ఉంటే ఏమవుతుంది? ఏమీ అవ్వదు, నువ్వు పొద్దున్న లేచేసరికి అది ఎగిరిపోయి ఉంటుంది చూడు అంది అమ్మ రవితోటి. రవి రాత్రంతా ఇదే ఆలోచనతో పడుకున్నాడు. పిచ్చుకకి ఏమీ కాకూడదని కోరుకున్నాడు. మరుసటి రోజు ఉదయం లేవగానే పిచ్చుక గుర్తుకొచ్చింది. గబగబా బయటకు వచ్చి తీగ వైపు చూశాడు. అక్కడ దృశ్యం చూసి ఆశ్చర్యపోయాడు. ఇక్కడ దృశ్యం అన్న పదానికి అర్థము చూడదగినది. దృశ్యం అంటే చూడదగినది అని అర్థం అనమాట. సో అక్కడ గబగబా బయటకు వచ్చేసి ఆ తీగ మీద ఉన్నటువంటి ఆ దృశ్యాన్ని ఎవరు చూశారంటే రవి చూశాడనమాట.
ఆ పిచ్చుక అలాగే ఉంది. కానీ పిచ్చుకలు చుట్టూ ఇతర పక్షులు చేరాయి. ఆ పిచ్చుక ఎప్పుడైతే కరెంటు తీగ చుట్టుకొని ఉందో ఆ పిచ్చుక చుట్టూరు మిగతా పక్షులన్నీ గుమ్మిగూడి కూర్చున్నాయంట. తీగకు ఇరుపక్కన పిచ్చుక నోరు తెరిచి ఉంది. తీగలు చుట్టుకొని పిచ్చుక అక్కడే నోరు తెరుచుకొని ఉందట. మిగతా పక్షులు ఆహారాన్ని తీసుకొచ్చి పిచ్చుక నోట్లో వేస్తున్నాయట. రవి ఇంట్లోకి పరిగెత్తుకెళ్ళి వాళ్ళ అమ్మ చెయ్యి పట్టుకొని బయటికి లాక్కొచ్చాడు. చూడమ్మా, ఆ పక్షులన్నీ దానికి తిండి పెడుతున్నాయి. అమ్మ కూడా చాలా ఆశ్చర్యంగా చూసింది. రవికి ఇదంతా ఆశ్చర్యంగా వింతగా అనిపించింది. నిజమే, ఆ పక్షులన్నీ కష్టంలో ఉన్న పిచ్చుకకి సహాయం చేస్తున్నాయి అనంది. కష్టం అన్నది చూడండి, కష్టం అన్న పదానికి అర్థము ఇబ్బంది. ఇబ్బంది అంటే అక్కడ పక్షి విద్యుత్ తీగ కాలుకు చుట్టుకొని ఇబ్బందుల్లో ఉంది కదా, కష్టంలో ఉంది కదా. సో కష్టం అంటే ఇబ్బంది. ఆ ఇబ్బందిలో ఉండటం వల్ల మిగతా పిచ్చుకలన్నీ కూడాను, పక్షులన్నీ కూడాను ఆ పిచ్చుకకి ఆహారాన్ని నోటికి అందిస్తూ సహాయం చేస్తూ ఉన్నాయన్నమాట. కానీ మనిషి మాత్రం పట్టించుకోవడం లేదు. అందరూ చూసి కూడా చూడనట్లే ఉంటున్నారు అనుకున్నాడు రవి. ఇంతలో అక్కడికి వాళ్ళ నాన్న వచ్చాడు. రవి ఆశగా, నానా నానా, ఆ పిచ్చుక చూడు నానా, పాపం తీగలో ఇరుక్కుపోయింది, దాన్ని ఎలాగైనా కాపాడదా నానా అని రవి వాళ్ళ నాన్నగారిని బ్రతిమిలాడాడు. ఆ తీగలు చాలా పైకున్నాయిరా, దాని పైకి ఎక్కడం చాలా కష్టం, అందులోనూ అవి కరెంటు తీగలు, మరి దాన్ని ఎవరు కాపాడుతారు నాన్న అని అడిగాడు రవి. వెంటనే ఆ పిచ్చుకను కాపాడాలంటే ఒకటే మార్గం నాన్న, ఎవరైతే విద్యుత్ సరఫరా ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఆ విద్యుత్ ఆపేయమని చెప్పాలి, అప్పుడైతేనే మనము ఆ పిచ్చుకను రక్షించగలము అని రవి వాళ్ళ నాన్న అన్నారు. అది కూడా విద్యుత్ ఆఫీస్కి వెళ్ళి వచ్చి చేయాలి. వాళ్ళు విద్యుత్ ఆఫీస్ వాళ్ళు వచ్చి ఈ కరెంటు తీగ ఏదైతే పిచ్చుకకు చుట్టుకుందో దాన్ని తీసివేయాలంటే అక్కడ ఉన్నటువంటి విద్యుత్ శాఖ అధికారి దగ్గరికి వెళ్ళి విద్యుత్ ఆపేయమని చెప్తేనే మనం ఇలాంటి పనులన్నీ చేయగలము, అప్పుడే ఆ పిచ్చుకను రక్షించగలము అని చెప్పని రవి వాళ్ళ నాన్న రవితో అన్నాడు. రవి బడికి బయలుదేరాడు. అయితే రవి వాళ్ళ నాన్న అన్నాడు, సరే ఇవన్నీ వదిలేస్తే నువ్వు ముందు బడికి బయలుదేరు అనగానే రవి వెంటనే బడికి బయలుదేరాడు. దారిలో నడుస్తూ ఆ పిచ్చుక గురించే ఆలోచిస్తూ ఉన్నాడు. వెంటనే విద్యుత్ ఆఫీసులో వెళ్ళి, విద్యుత్ ఆఫీస్ అంటే తెలుసు కదా, కరెంట్ ఆఫీసు, విద్యుత్ ఆఫీస్లో వెళ్ళి ఆ పిచ్చుకను ఎవరు కాపాడతారు చెప్పి విద్యుత్ ఆఫీసర్కి ఎవరు వెళ్ళి చెప్తారు, ఆ పిచ్చుకను ఎవరు కాపాడతారు, ఎవరి గురించి ఎదురు చూడకూడదు, మనం ఎవరో చేస్తారని మనం ఎందుకు ఆగాలి, ఎవరో చేయడం ఎందుకు, నేనే వెళ్ళి చేద్దాము అన్న ఆలోచన వెంటనే రవికి వచ్చింది. నేనే దాన్ని కాపాడుతాను అనుకుంటూ రవి నేరుగా విద్యుత్ ఆఫీసు, చెప్పాను కదా కరెంటు ఆఫీస్ అన్నమాట, కరెంట్ ఆఫీస్కి వెళ్ళాడు, విద్యుత్ ఆఫీస్కి వెళ్ళాడు.
విద్యుత్ ఆఫీస్ లోపలికి గబగబా వెళ్ళి అక్కడ కుర్చీలో కూర్చున్న అతనితో, సార్ సార్ మీరు కొద్దిసేపు కరెంట్ ఆపేస్తే ఆ పిచ్చుక బతుకుతుందండి అని అన్నాడు రవి కరెంట్ ఆఫీసర్ తోటి. కుర్చీలో కూర్చున్నటువంటి వ్యక్తి రవి మాటలు విని నవ్వి, నువ్వెవరు, ఎక్కడుంటావు, విద్యుత్ ఆపడమేంటి, పిచ్చుకను కాపాడడం ఏంటి అంటూ ప్రశ్నలు కురిపించాడు. తన ఇంటి ముందు పిచ్చుక ఇరుక్కుపోయిన సంగతంతా పూసగుచ్చినట్టుగా చెప్పాడు రవి విద్యుత్ ఆఫీసర్కి. రవి చెప్పినదంతా విని ఆ వ్యక్తి, నువ్వు ఎవరబ్బాయివి, మీ ఇల్లు ఎక్కడో చెప్పు, నేను మనిషిని పంపుతానులే, నువ్వు ఇంటికి వెళ్ళు అన్నాడు. సార్, నేను రాఘవరావు గారి అబ్బాయిని. ఈ పేర్లన్నీ గుర్తుపెట్టుకోవాలండి. రాఘవరావు గారి అబ్బాయిని. మేము పోస్టాఫీస్ వీధిలో ఉంటాము. మీ వాళ్లను తొందరగా పంపండి, పాపం పిచ్చుక అరుస్తుంటే ఏడుస్తున్నట్లు ఉంది సార్ అని చెప్పని అతడు ఆ కరెంట్ ఆఫీసర్ గారికి జరిగిన విషయమంతా చెప్పి వెళ్ళిపోయాడు. కరెంట్ ఆఫీసర్ గారు రవి చెప్పిన మాటలన్నీ వింటూ నవ్వుతూ అలాగే ఉన్నారు. రవి బడికి వెళ్ళి వచ్చేశాడు. సాయంత్రం అయింది. ఇంకా ఎవరూ రాలేదు. అసలు వస్తారా రారా? ఎవరూ రాకపోతే ఆ పిచ్చుక చనిపోతుంది కదా. ఇలాంటి ఆలోచనలు రావడంతో రవి కళ్ళల్లో నీళ్లు గిర్రున తిరిగాయి. ఏరా రవి, ఆడుకుందాం రా అని రవి అక్క పిలిచింది. నేను రాను పో అని మంచం మీద పడుకున్నాడు. పిచ్చుక గురించే ఆలోచిస్తున్నాడు. కొంతసేపటికి రవి, నీకోసం ఎవరో వచ్చారు చూడు అంటూ అమ్మ పిలిచింది. రవి బయటకు వచ్చాడు. ఎదురుగా విద్యుత్ ఆఫీసులో పనిచేసే వ్యక్తులు, అతనితో పాటు నిచ్చెనతో మరో మనిషి. రవి కళ్ళు ఆనందంతో మెరిసిపోయాయి. వచ్చేసారా అండి సార్, రండి సార్ అని చెప్పని ఆ వ్యక్తులతో పాటు రవి వెళ్ళాడు. ఆ వ్యక్తి నవ్వుతూ విద్యుత్ స్తంభం వైపు వెళ్ళారు. పిచ్చుకను రక్షిద్దాం, నువ్వు కూడా రా అన్నారు. అందరూ కలిసి బయటకు వెళ్ళారు. వచ్చిన వ్యక్తి నిచ్చెన వేసుకొని పైకి ఎక్కి జాగ్రత్తగా పిచ్చుక కాలును తీసి విడిపించాడు. కిందకి దిగి ఆ పిచ్చుకను రవి చేతిలో పెడుతూ, ఇదిగో నీ పిచ్చుక బతికే ఉంది, సంతోషమే కదా అన్నాడు. రవి ఆత్రంగా ఆ పిచ్చుకలో ఉన్నటువంటి ఆ పిచ్చుకని తన చేతిలో తీసుకున్నాడు. మెల్లగా దాని యొక్క తలని నెమురుతూ దాన్ని నేల మీద వదిలిపెట్టాడు. పిచ్చుక మాత్రము ఎగరడానికి ప్రయత్నించింది, కానీ కొద్దిగా పైకి ఎగిరి మరలా కింద పడిపోయింది. ఎందుకంటే కాలుకి విద్యుత్ తీగ చుట్టుకొని ఉంది కదా. కాలుకి విద్యుత్ తీగ చుట్టుకోవడం వల్ల కాలు నొప్పి ఉండడం వల్ల ఆ పక్షి అన్నది పైకి ఎగరలేకపోయింది, పిచ్చుక అన్నది.
తర్వాత కుంటుకుంటూ నడిచింది. కొద్దిసేపటికి అది మళ్ళీ ఎగరడానికి ప్రయత్నించింది. ఈసారి ఎగరడంలో సఫలీకృతమైంది. అంటే ఎగురుకుంటూ ఆకాశంలోకి వెళ్ళిపోయింది. కిచకిచమంటూ గాల్లోకి ఎగిరిపోయింది పిచ్చుక. రవి ఆనందానికి అవధులు లేవు. ఇక్కడ అవధులు అన్న ఒక పదం ఉంది చూసారు కదా. అవధులు అంటే హద్దులు, అంటే హద్దు లేనటువంటి సంతోషంతో ఉన్నాడు రవి అనమాట. ఎందుకు? ఆ పిచ్చుకని రక్షించాడన్న సంతోషం అనమాట. రవి ఆనందానికి అవధులు లేవు. అమ్మా పిచ్చుక ఎగిరిపోయింది అంటూ గట్టిగా చప్పట్లు కొట్టాడు రవి. సంతోషంతో తల్లి కొడుకులు ఇద్దరు కూడాను ఆనందంతో ఉన్నారనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కఠిన పదాలకు అర్థాలు, అలానే వినండి, ఆలోచించండి, మాట్లాడండి అనే ఒక దాని అంశం మీద కొన్ని ప్రశ్నలు. రవికి పక్షులంటే ఇష్టం కదా, మీకు ఏమేం పక్షులంటే ఇష్టం? అలానే సాయం కథను సొంత మాటల్లో రాయటం, మీ స్నేహితులకు మీరు చేసినటువంటి ఏదైనా ఒక సాయాన్ని గురించి వివరించడం. నెక్స్ట్ పదజాలం కింద ఒత్తున్నటువంటి పదాలను రాయమని చెప్పడము. నెక్స్ట్ ధారణలో వచ్చేసి ఇక్కడ గువ్వ కొరకు మేను కోసి యా శిబిరాజు వార్త విడువకరాక కీర్తికెక్కు ఓగు నెంచబోవ రూపకారినెంతురు విశ్వధాభిరామ వినురవేమ. అంటే ఈ యొక్క దీని యొక్క పద్యం యొక్క భావం ఏంటంటే తన దేహమునే కోసి ఇచ్చి పావురాన్ని కాపాడి శిబి చక్రవర్తి కీర్తి పొందాడు. గువ్వ కొరకు మేను కోసి యాసిబిరాజు వార్త విడువకరాక కీర్తికెక్కు అంటే తన దేహాన్నే కోసి ఇచ్చి పావురాన్ని కాపాడి శిబి చక్రవర్తి కీర్తి పొందాడు. చెడ్డవారిని ఎవరూ తలచుకోరు. ఓహు నెంచబోవా అంటే చెడ్డవారిని ఎవరూ తలుచుకోరు. రూపకారి నెంతురు ఉపకారం చేసే వారిని అందరూ గుర్తుంచుకుంటారు అని విశ్వదాభిరామ వినురవేమ వేమన శతకంలో ఈ యొక్క పద్యము వేమన శతకంలోనిది. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే కొంచెం సపోర్ట్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదు, ప్లీజ్ లైక్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి.